హాయ్ హలో నమస్తే, welcome to Suresh Uppada sarees అండి. మనకి సురేష్ ఉప్పాడ శారీస్లో కొత్తగా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఇదంతా ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ వస్తుంది. కలంకారీ డిజైన్ వస్తుందండి. ఫ్యాన్సీ అండ్ లెనిన్ కాటన్ వస్తుంది. ఒక్కొక్క శారీ వస్తుందండి. ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ మనకి శారీ వచ్చేసి మనకి ఇది ఒక కలంకారీ రూపంలో శారీ వస్తుందండి. ఫస్ట్ మనం బార్డర్ చూసినట్టే సిల్వర్ జరీ అండ్ పింక్ కాంబినేషన్లో జరీ బార్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ వస్తుందండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుంది. చూసారు కదా, కలర్ఫుల్ థ్రెడ్స్తో మనకి డిజైన్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుందండి. చూసారు కదా, కలర్ఫుల్ డిజైన్తో మనకి శారీ అనేది వస్తుంది. అండ్ ఈ శారీ యొక్క వచ్చేసి మనకి రీజనబుల్ ప్రైసే మీకు రావడం జరుగుతుంది. ఈ శారీస్లో కలర్స్ అనేది అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు డయల్ చేసి ఈ శారీస్ అనేది మీరు పర్చేస్ చేయొచ్చు. ఇది ఒక వెరైటీ వస్తుందండి ఉప్పాడలో. మనకి ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది కూడా ఇది వచ్చేసి మనకి పళ్ళు పట్టు వస్తుందండి. రెడ్ కలర్లో మనకి పళ్ళు పట్టు కలర్ఫుల్ థ్రెడ్స్తో మనకి డిజైన్ అనేది వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. చూసారు కదా, sky blue and maroon colour కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ మీకు శారీ పార్ట్ వచ్చేసి ఈ కలర్లో వస్తుందండి. చూడండి, ఈ శారీ అనేది ఎంత బ్యూటిఫుల్ చూసారు కదా. అండ్ మనకి బార్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి బార్డర్లో పైతానీ బార్డర్ అనేది వస్తుందండి. చూసారు కదా, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ పైన కూడా అదే బార్డర్ రన్ అవుతుందండి. చూసారు కదా, చిన్న చిన్న మనకి టెంపుల్ డిజైన్ కూడా వస్తుంది బార్డర్లో. ఈ శారీస్లో కలర్స్ అనేది అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు డయల్ చేసి ఈ శారీస్ అనేది మీరు పర్చేస్ చేయొచ్చు. కలంకారీలో ఇది ఒక మోడల్ వస్తుందండి. మనకి ఫస్ట్ ఫెల్ బార్డర్ చూసినట్లయితే జరీ బార్డర్ ప్లెయిన్ ఇచ్చాడు. అండ్ శారీ అంతా కూడా మనకి కలర్ఫుల్ థ్రెడ్స్తో డిజైన్ అనేది వస్తుంది. ఓవరాల్ ప్రింటింగ్ వస్తుంది ఇదంతా కూడా. అండ్ మీకు పళ్ళు పట్టు వచ్చేసి ఇదండి, గ్రీన్ కలర్లో పళ్ళు అనేది ఇచ్చాడు. చూసారు కదా, నెమల్స్ వచ్చినాయండి. ఫ్లోర్ మనకి పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఫ్లవర్స్ అనేది వచ్చింది. అండ్ శారీ పార్ట్ వచ్చేసి మీకు చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ శారీ పార్ట్ అంతా కూడా ఇదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీస్లో కలర్స్ అనేది అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా యొక్క ఫోన్ నెంబర్లకు మీరు డయల్ చేసి శారీస్ అనేది మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చాడు. సో మీరు వర్క్ అయినా చేయించుకోవచ్చు, నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అండ్ ఉప్పాడలో ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ వస్తుందండి.
ఓవరాల్ శారీ అంతా కూడా మనకి గోల్డెన్ జరీతో మనకి బుట్టి అనేది రన్ అవుతుంది. శారీ అంతా కూడా ఇదే బుట్ట రన్ అవుతుంది. అండ్ మీకు పళ్ళు పట్టు వచ్చేసి ఇలా చిన్న చిన్న డిజైన్స్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు ఇదే డిజైన్ రన్ అవుతుందండి. అండ్ బార్డర్ పార్ట్ చూసినట్టయితే మీకు టెంపుల్ డిజైన్ చిన్న స్మాల్ డిజైన్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. అండ్ మీకు బార్డర్ కూడా ఇదే బార్డర్ రన్ అవుతుందండి, టెంపుల్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీస్లో కలర్స్ అనేది అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు డయల్ చేసి ఈ శారీస్లో కలర్స్ అనేది మీరు పర్చేస్ చేయొచ్చు. ఇందాక మీకు ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్ వస్తుందండి. ఇలాగే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది ఈ శారీస్లో అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. సో మీరు పర్చేస్ చేయడానికి మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు డయల్ చేయొచ్చు. ఉప్పాడలో ఇది ఒక వెరైటీ వస్తుందండి. ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఒక శారీ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ లెనిన్ వస్తుందండి. ప్యూర్ లెనిన్ అండ్ మనకి బ్యూటిఫుల్ డిజైన్ అండి. సిల్వర్ జరీతో మనకి బుట్టి అనేది వస్తుంది. శారీ అండ్ పళ్ళు మీద కూడా ఇదే బుట్టి రన్ అవుతుంది. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. మెహందీ గ్రీన్ టైప్లో వస్తుంది బ్లౌజ్ పార్ట్ వచ్చేసి. అండ్ మీకు మీరు బార్డర్ చూస్తున్నట్లయితే స్కై బ్లూ ఆకారంలో మనకి బార్డర్ అనేది వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. కలర్ఫుల్ థ్రెడ్స్తో మనకి డిజైన్ వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ రన్ అవుతుందండి. అండ్ ఈ శారీలో కలర్స్ అనేది అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా యొక్క ఫోన్ నెంబర్లకి మీరు డయల్ చేసి ఈ శారీస్లో కలర్స్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఇది ఒక శారీ ఓపెన్ చేస్తున్నానండి. ఇది కూడా మనకి నేను ఇందాక ఓపెన్ చేసిన దాంట్లోనే సేమ్ అదొక కలర్ వస్తుంది. అండ్ మీకు బార్డర్ పార్ట్ చూస్తున్నట్టయితే ఫస్ట్ మనకి కంచి బార్డర్ టైప్లో మనకి కొంచెం పెద్ద బార్డర్ వస్తుందండి. సిల్వర్ డిజైన్ అండ్ గోల్డ్ డిజైన్తో డిజైన్ అనేది వస్తుంది. అండ్ మీకు శారీ పార్ట్ చూస్తున్నట్టయితే పింకిష్ కలర్లో మనకి బుట్ట అనేది వస్తుంది. బ్లౌజ్ మనకి పళ్ళు పట్టు ఇది వస్తుందండి. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇచ్చారు మెహందీ గ్రీన్ టైప్లో మీకు బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ మీకు ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ రన్ అవుతుంది. అండ్ ఈ శారీస్లో కలర్స్ అనేది అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి డయల్ చేసి మీరు శారీస్ అనేది పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నానండి. ఈ శారీ వచ్చేసి మనకి ప్యూర్ లెనిన్ వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింటింగ్ అనేది ఫ్లవర్స్ టైప్లో మనకి డిజిటల్ ప్రింటింగ్ అనేది వస్తుందండి. శారీ కంప్లీట్ ఇదే డిజైన్ రన్ అవుతుంది. అండ్ మీకు బార్డర్ పార్ట్ చూసినట్టయితే పింకిష్ కలర్లో మీకు అదనేది వస్తుందండి, బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ మీకు పళ్ళు అనేది పింకిష్ కలర్లో మీకు పళ్ళు అనేది వస్తుందండి. మనకి గోల్డెన్ జరీతో మనకి బుట్ట అనేది వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు, కనకాంబరం షేడ్లో మనకి పింకిష్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది ప్లెయిన్. సో ఈ శారీస్లో కలర్స్ అనేది అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ మన యొక్క నంబర్లకి డయల్ చేసి మీరు శారీస్ అనేది పర్చేస్ చేయొచ్చు.
ఇంకొక శారీ ఓపెన్ చేస్తుందండి. ఈ శారీ కూడా మనకి ఇందాక ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఒక కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇదే డిజిటల్ ప్రింటింగ్ వస్తుందండి. చూసారు కదా, ఇందాక మీకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ టైప్లో మనకి ఫ్లవర్స్ అనేది వస్తుంది. అండ్ మీకు పళ్ళు పట్టు వచ్చేసి కనకాంబరం షేడ్లో మీకు పళ్ళు అనేది వస్తుంది. అండ్ గోల్డిష్ కలర్లో మనకి డిజైన్ అనేది వస్తుంది గోల్డెన్ జరీతో. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. సో ఈ శారీస్లో కలర్స్ అనేది అవైలబుల్గా మన సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబిలిటీ ఉందండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన ఈ శారీస్ అన్నింటిలో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి మీరు డయల్ చేసి ఈ శారీస్ని స్క్రీన్ షాట్ తీసుకుని మా యొక్క ఫోన్ నెంబర్లకి వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టి వాట్సాప్లో ఫోటో అని కనిపెట్టినట్లయితే మీరు శారీస్ అనేది పర్చేస్ చేయొచ్చు. అండ్ అలాగే మా యొక్క అడ్రస్ వచ్చేసి Suresh Uppada sarees, Sri complex, Srinivasa theatre side, Uppada, U Kothapalli mandal, east Godavari district. మా యొక్క ఫోన్ నెంబర్స్ వచ్చేసి 9394752151, 9346304080. ఈ నెంబర్లకు డయల్ చేసి మీరు శారీస్ అనేది పర్చేస్ చేయొచ్చు. మీకు ఈ శారీస్ అనేది రీజనబుల్ ప్రైస్కే రావడం జరుగుతుంది. Thank you all of you.